ఫ్రెండ్స్, ఈరోజు ఏడు పెంకులు ఆడుతున్నాం ఫ్రెండ్స్. మీ చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తెట్టుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇందులో 7 పెంకులు ఉంటాయి. 1, 2, 3, 4, 5, 6, 7. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఆడబోతున్నాం, చూడండి మీరు.
గో.
ఫ్రెండ్స్, మా టీం లీడర్ నేను, మేము నలుగురు ఉన్నాం. నేను కళ్యాణ్, తను తేజ, తను రేవంత్, తను చిన్ను. వాళ్ళ టీం లీడర్ పాద్దు గారు. వాళ్ళ టీంలో కూడా నలుగురు ఉన్నారు. పాద్దు, ఎనోష్ బాబు, జశ్వంత్ దుర్గా, వంశీ.
గో.
ఫ్రెండ్స్, వీళ్ళ ముగ్గురు వెయిట్ చేస్తున్నారు. వీళ్ళ ముగ్గురిని మేము కూడా వేసుకుంటాం.
3.
ఫ్రెండ్స్, టాస్ వేస్తున్నాం ఫ్రెండ్స్. వాళ్ళు కోరుకునే మేరకు ఉంటుంది.
వైట్ వైట్ రా.
వైట్.
White, black, black.
అలానే ఫ్రెండ్స్, టాస్ మేమే గెలిచాము, అందుకని గోలింగ్ మేమే తీసుకోబోతున్నాం.
బౌలింగ్ చెప్పరా.
ఫ్రెండ్స్, పెంకులు ఇక్కడే పెడుతున్నాము.
గో. 3 go.
Friends, మేము బాల్ పెంకులు కొట్టడం అయిపోయింది. అటు టీం వాళ్ళు బాల్ కొడుతున్నారు ఇప్పుడు.
3.
ఫ్రెండ్స్, బాల్ ఏడు పెంకులకి తగలట్లేదు. మేము అయినా సరే ట్రై చేస్తున్నాము. ఫ్రెండ్స్, పెంకులకి బాల్ తగిలి క్యాచ్ పడితే ఆల్ అవుట్ అయిపోయింది. మా టీం అంతా మాకు సపోర్ట్ చేశారు. ఫ్రెండ్స్, మాకు 10 పాయింట్స్ విన్. ఆల్రెడీ మాకు 1 పాయింట్ వచ్చేసింది.
గో.
తను అవుట్ అయిపోయాడు, అందుకని ఆపోజిట్ టీం వాళ్ళకి ఒక పాయింట్ వచ్చింది.
3 go.
Opposite వాళ్ళకి ఒక పాయింట్, మాకు ఒక point guys.
Go.
High speed మీద కొట్టేసి ఆపోజిట్ టీం వాళ్ళు మళ్ళీ బాల్ పెంకుల్ని కొట్టారు. క్యాచ్ మేము పట్టేసాము, అందుకని మాకు ఒక
పట్లేదు గైస్.
కొట్టలేదు వీడు, కొట్టలేడు కొట్టలేడు వీడు.
పాయింట్, మాకు 2 పాయింట్లు వచ్చినాయి. మాకు 2 పాయింట్లు వచ్చినాయి గైస్. ఆపోజిట్ టీం వాళ్ళకి ఒక పాయింట్ గైస్.
2 3 go.
అయ్యి బాబోయ్, లైట్.
ఏ
<laughs> Opposite team వాళ్ళకి 2 పాయింట్స్ ఫ్రెండ్స్, వాళ్ళకి 2 పాయింట్స్, మాకు 2 పాయింట్స్ వచ్చినాయి.
Okay, go.
Guys, catch పట్టేసాం guys. వాళ్ళ టీం అంతా ఆల్ అవుట్ అయిపోయింది గైస్. మాకు మూడో పాయింట్ వచ్చింది గైస్. ఫ్రెండ్స్, మేము పెంకుల్ని కొడితే ఆపోజిట్ టీం వాళ్ళు క్యాచ్ పట్టేసుకున్నారు.
Ready, start. అబ్బా,
ఫ్రెండ్స్, మేమైతే ఒక గోల్ సంపాదించాం. మాకు 4, ఆపోజిట్ టీం వాళ్ళకి 3.
పాయింట్లు చెప్పు.
3 పాయింట్లు. Okay friends, winning points 5K పెట్టుకున్నాం. మాకు 5 వచ్చినాయి. ఆపోనెంట్ వాళ్ళు ఓడిపోయారు, అందుకని మ్యాచ్ ముగిసింది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, వీడియోలో కలుద్దాం. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. ఫ్రెండ్స్, మీ బాల్యంలో మెమరీస్ కనుక ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టాలి మీరు.
గో. గో.
నెక్స్ట్ ఇంకొక మంచి గేమ్తో మీ ముందుకు వస్తాం.
Bye friends.
Bye friends.